నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్, కొంచెం మైండ్ బెండింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
మన దగ్గర The Middle Way of Conditioned Arising అనే ఒక పురాతన బౌద్ధ గ్రంథం ఉంది. ఇది మనందరి జీవితంలో ఎదురయ్యే ఒక ప్రాథమిక ప్రశ్నను డీల్ చేస్తుంది.
అవును, అసలు ఈ దుఃఖం, ఈ బాధ ఎక్కడ నుండి వస్తోందు అనే ప్రశ్న.
సరిగ్గా అదే. ఇది మనకు ఒక రకమైన బ్లూ ప్రింట్ ఇస్తుందన్నమాట. ఈరోజు మన పని ఈ బ్లూ ప్రింట్ను విడమర్చి చూడటం.
దుఃఖానికి దారితీసే కారణాల గొలుసును అర్థం చేసుకోవడం.
అవును. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఈ గ్రంథం అసలు సమస్యను చూపించడమే కాకుండా మనం సాధారణంగా అడిగే ప్రశ్నల్లోనే లోపముందని కూడా చెబుతుంది.
ఆ, అది చాలా ఆసక్తికరంగా ఉంది.
కాబట్టి ఈ గొలుసును పరిశీలిస్తూ అసలు సరైన ప్రశ్న ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, దీన్ని మొదలు పెడదాం.
సరే.
ఈ గ్రంథం ప్రకారం అంతా ఒక గొలుసు కట్టులా ఉంటుంది. మొత్తం 12 లింకులు. ఇది అవివేకం ఒక అవసరమైన పరిస్థితిగా ఉండటం వలన కల్పనలు వస్తాయి అనే వాక్యంతో మొదలవుతుంది.
నిజమే, ఆ పదం కొంచెం టెక్నికల్గా అనిపిస్తుంది, కానీ దాన్ని సింపుల్గా ఇలా అర్థం చేసుకోవచ్చు. అవివేకం అంటే వాస్తవికతను ఉన్నది ఉన్నట్లుగా చూడలేకపోవడం.
ఓకే.
మన మనసుకి ప్రపంచం స్పష్టంగా కనిపించినప్పుడు అది ఖాళీలను పూరించడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు అది కొన్ని కథలను, అభిప్రాయాలను, నమ్మకాలను తయారు చేసుకుంటుంది. వీటినే కల్పనలు లేదా సంస్కారాలు అంటారు. ఉదాహరణకు నేను, నాది అనేవి కూడా ఒక రకమైన బలమైన కల్పనలే. ఇవి మన ఆలోచనా సరళిని, అలవాట్లను నిర్దేశిస్తాయి.
ఓకే, అర్థమైంది. అంటే మనం ప్రపంచాన్ని ఒక ఫిల్టర్ ద్వారా చూస్తున్నాం. ఆ ఫిల్టరే ఈ కల్పనలన్నమాట.
సరిగ్గా చెప్పారు.
మరి ఈ గొలుసులో తర్వాత లింకేంటి? ఈ కల్పనల నుండి స్పృహ వస్తుందట. అదెలా?
మంచి ప్రశ్న. ఆ కల్పనలు అంటే ఆ పాత అలవాట్లు, నమ్మకాలు మన స్పృహకు ఒక ఆకారాన్ని, ఒక దిశను ఇస్తాయి.
అంటే దేనిపై దృష్టి పెట్టాలి, దేన్ని పట్టించుకోకూడదు అని అవే నిర్ణయిస్తాయా?
అవును. ఆ స్పృహ నుండి నామరూపం వస్తుంది. అంటే మనసు మరియు శరీరం. ఇక్కడ నామం అంటే మానసిక అంశాలు, భావనలు, ఆలోచనలు. రూప అంటే భౌతిక శరీరం.
అంటే ఒక ఆలోచనల ప్రపంచం, ఒక భౌతిక ప్రపంచం. ఈ రెండు కలిస్తేనే మన అనుభవం మొదలవుతుందా?
ఖచ్చితంగా. మన స్పృహ ఈ రెండింటి కలయికగానే ఉనికిలోకి వస్తుంది.
అక్కడి నుండి గొలుసు ఇంకా ముందుకు వెళ్తుంది. నామరూపం నుండి 6 ఇంద్రియాలు, అంటే కళ్ళు, చెవులు, ముక్కు లాంటివి.
వాటి ద్వారా మనకు బయటి ప్రపంచంతో స్పర్శ కలుగుతుంది. అక్కడి నుండి అనుభూతి వస్తుంది. అంటే సుఖం, దుఃఖం లేదా ఏమీ లేని తటస్థ భావన.
అవును.
ఇప్పటివరకు ఇది చాలా లాజికల్గా ఉంది. ఒకదాని తర్వాత ఒకటి సహజంగా జరుగుతున్నట్లు అనిపిస్తుంది కదా.
అవును, ఈ మొదటి భాగమంతా ఒక అనుభవం ఎలా ఏర్పడుతుందో వివరిస్తుంది. ఇది దాదాపు ఒక మెకానికల్ ప్రాసెస్ లాంటిది. ఒక శబ్దం వినిపిస్తుంది, అది మనకు నచ్చుతుంది లేదా నచ్చదు.
అంటే ఇక్కడి వరకు మనం దాదాపు నిష్క్రియాత్మకంగానే ఉంటామా?
చాలా వరకు అంతే. కాని తర్వాతి లింక్ దగ్గరే అసలు కథ మొదలవుతుంది. ఆ అనుభూతి నుండి కోరిక పుడుతుంది.
ఇక్కడే మనం చిక్కుపోతాం. సుఖానుభూతి కలిగితే ఇది మళ్ళీ కావాలి అనే కోరిక.
దుఃఖానుభూతి కలిగితే ఇది అస్సలు వద్దు అనే కోరిక.
ఈ కోరిక తీవ్రమైతే అది తగులుకోవటం లేదా ఆధారపడటం, అంటే క్లింగింగ్ అంటారు కదా, అలా మారుతుంది. దీని గురించి టెక్స్ట్ ఏం చెబుతుంది?
ఈ తగులుకోవటమే అసలైన సమస్యకు మూలమని చెబుతుంది. ఇది కేవలం ఏదో కావాలనుకోవడం కాదు, అది లేకుండా మన ఉనికే లేదన్నంతగా దానిపై ఆధారపడటం.
ఓ.
ఈ తగులుకోవడం నుండే అవడం లేదా బికమింగ్ అనే ప్రక్రియ మొదలవుతుంది.
అవడం అంటే?
అంటే మనం ఒక గుర్తింపును, ఒక నేనును నిర్మించుకోవడం మొదలుపెడతాం. నేను ఫలానా వస్తువును ఇష్టపడేవాడిని, నేను ఫలానా అనుభవాన్ని ద్వేషించేవాడిని అనే కథలు మొదలవుతాయి.
ఓకే. ఈ అవడం నుండే పుట్టుక వస్తుంది. ఒక్క నిమిషం, పుట్టుక అంటే శారీరక జననమా లేక మానసికమైనదా?
రెండూ కావచ్చు. బౌద్ధ తత్వశాస్త్రంలో దీనిపై చాలా చర్చ ఉంది. స్థూలంగా చెప్పాలంటే అది ఒక కొత్త గుర్తింపు యొక్క పుట్టుక. ప్రతి క్షణం మనలో ఒక కొత్త నేను పుడుతూనే ఉంటుంది.
అర్థమైంది.
ఈ పుట్టుక ఉన్నదంటే దాని సహజ పర్యవసానంగా ముసలితనం, మరణం, దుఃఖం, విలాపం, బాధ, నిరాశ, నిస్పృహ అన్నీ వెంటే వస్తాయి.
ఇలా ఈ మొత్తం దుఃఖరాశి ఉనికిలోకి వస్తుందని ఈ గొలుసు ముగుస్తుంది.
అవును. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే ప్రతి లింక్ తర్వాతి దానికి ఒక అవసరమైన పరిస్థితి. అంటే పుట్టుక అనే పరిస్థితి లేకపోతే ముసలితనం, మరణమనే ఫలితం ఉండదు. ఇది ఒక డామినో ఎఫెక్ట్ లాంటిదనమాట.
ఓకే, ఈ గొలుసును చూస్తే చాలా నిరాశగా అనిపిస్తుంది. మనం ఒక చక్రంలో ఇరుక్కుపోయినట్లుంది. అయితే ఈ గ్రంథంలో కథ ఇక్కడతో ఆగదు కదా?
ఆగదు.
ఈ వివరణ విన్న తర్వాత ఒక భిక్షువు లేచి ఒక ప్రశ్న అడుగుతాడు. అది వినడానికి చాలా సింపుల్గా, సహజంగా ఉంటుంది. స్వామి, ఈ ముసలితనం మరణం అంటే ఏమిటి మరియు ఈ ముసలితనం మరణం ఎవరిది అని అడుగుతాడు. నిజం చెప్పాలంటే నాకు, అంటే నేను కూడా బహుశా అదే ప్రశ్న అడిగేవాణ్ణి. ఈ బాధంతా ఎవరికి కలుగుతోంది?
ఖచ్చితంగా అది మనందరి మదిలో మెదిలే మొదటి ప్రశ్న. ఈ నొప్పి నాకు వస్తోంది, ఈ బాధ నాది. కాని ఇక్కడే బుద్ధుడి సమాధానం మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఆయన ఆ ప్రశ్నను చెల్లని ప్రశ్న అని కొట్టిపారేస్తాడు.
ఆగండి, అదేంటి? ఎందుకు చల్లని ప్రశ్న?
ఇంతకంటే సూటిగా, ఇంతకంటే మానవ సహజమైన ప్రశ్న ఇంకేముంటుంది? నా కాలుకు దెబ్బ తగిలితే ఈ నొప్పి ఎవరిది అని అడగడం తప్పు ఎలా అవుతుంది?
ఇక్కడే ఈ బోధన యొక్క అసలైన లోతుంది. బుద్ధుడి ప్రకారం ఆ ప్రశ్నలోనే ఒక తప్పుడు ఊహ దాగి ఉంది.
తప్పుడు ఊహ.
అవును. ముసలితనం, మరణం అనే ఒక అనుభవం వేరు, దాన్ని అనుభవించే ఒకరు వేరు అనే భావన ఆ ప్రశ్నలో ఉంది. అంటే ఒక సబ్జెక్ట్, నేను, ఒక ఆబ్జెక్ట్, నా బాధ ఉన్నాయనే ఆలోచన.
ఓకే.
ఆ ప్రశ్న అడగడం ద్వారా మనం తెలియకుండానే రెండు పెద్ద తాత్విక ఉచ్చులలో ఒకదానిలో పడిపోతాం. అసలు సమస్యకు సమాధానం కనుక్కోవడం మానేసి ఈ ఉచ్చులలోనే తిరుగుతూ ఉంటాం.
రెండు ఉచ్చులా? అవేంటి? ఆ ప్రశ్న అంత ప్రమాదకరమైనదా?
అవును. ఆ ప్రశ్న మనల్ని రెండు విపరీతమైన అభిప్రాయాల వైపు నడిపిస్తుంది. మొదటి అభిప్రాయం, ఆత్మ మరియు శరీరం ఒకటే.
అంటే మనం చనిపోతే అంతా అయిపోయినట్లేనా?
సరిగ్గా అదే. దీన్నే మనం భౌతికవాదం లేదా ఉచ్ఛేదవాదం అనొచ్చు. సింపుల్గా చెప్పాలంటే మనమొక మెషిన్ లాంటి వాళ్ళం. ఈ శరీరం అనే మెషిన్ ఆగిపోతే స్పృహ, అనుభవాలు అన్నీ సమాప్తం. ఇక ఏమీ మిగలదు.
సరే, ఇది ఒక అభిప్రాయం. మరి రెండోది?
రెండవ అభిప్రాయం, ఆత్మ ఒకటి, శరీరం మరొకటి. దీన్ని శాశ్వతవాదం అంటారు.
అంటే ఈ శరీరంలో ఒక శాశ్వతమైన ఆత్మ ఉంటుందని.
అవును. ఈ శరీరం చనిపోయినా ఆ ఆత్మ మాత్రం శాశ్వతంగా మార్పు లేకుండా ఉండిపోతుంది. బుద్ధుడి ప్రకారం ఈ రెండు అభిప్రాయాలు వాస్తవికతను సరిగ్గా ప్రతిబింబించవు. ఈ రెండింటిలో ఏది నమ్మినా దుఃఖం నుండి విముక్తి పొందడం అసాధ్యం.
ఓకే, ఈ రెండో ఐడియాలు నాకు అర్థమయ్యాయి. కానీ ఇవి విముక్తికి ఎందుకు అడ్డంకిగా మారతాయి? ఒకటి అంతా శూన్యం అనుకోవడం, లేదా ఏదో శాశ్వతంగా ఉందని నమ్మడం. వీటిలో సమస్యేంటి?
మంచి ప్రశ్న. మొదటిదాన్ని తీసుకుందాం. మనం కేవలం ఒక భౌతిక శరీరమే, మరణం తర్వాత ఏమీ ఉండదు అనుకుంటే నైతికతకు, కర్మకు, బాధ్యతకు అర్థమేముంటుంది?
అంతా అయిపోతుందనుకున్నప్పుడు ఏది చేసినా పర్వాలేదనే భావన రావచ్చు.
ఖచ్చితంగా. ఇక రెండవది, ఒక శాశ్వతమైన ఆత్మ ఉందని నమ్మితే అది నేను, నాది అనే అహంకారాన్ని మరింత బలపరుస్తుంది. నేను శాశ్వతం అనే ఆలోచన మన కోరికలకు తగులుకోవడానికి ఇంధనంలా పనిచేస్తుంది.
ఓకే.
బుద్ధుడి బోధనల ప్రకారం వాస్తవికత ఈ రెండింటికీ భిన్నంగా ఉంటుంది. అది ఒక మెషీన్లాగా ఆగిపోయేది కాదు, ఒక శాశ్వతమైన ఆత్మలాగా స్థిరంగా ఉండేది కాదు. అది ఒక నదిలాంటిది.
నిరంతరం ప్రవహిస్తూ మారుతూ ఉంటుంది.
అవును.
కాని దానికొక కొనసాగింపు ఉంటుంది.
వావ్! ఆ నది అనాలజీ చాలా బాగుంది. అయితే బుద్ధుడు ఆ భిక్షువుకు ఈ రెండు ఉచ్చులను ఎలా తప్పించాడు? ఆయన ప్రశ్నకు సమాధానమివ్వలేదు, కాని సమస్యను పరిష్కరించాడు అన్నారు కదా. అది ఎలా సాధ్యం?
ఇక్కడే ఆయన ప్రజ్ఞ కనిపిస్తుంది. ఆయన ఆ ప్రశ్నకు అవును లేదా కాదు అని జవాబివ్వలేదు. ఎందుకంటే ఎలా ఇచ్చినా ఆ రెండు విపరీత అభిప్రాయాలల్లో ఒకదానికి మద్దతిచ్చినట్లవుతుంది.
మరి ఏం చేశారు?
బదులుగా ఆయన ఆ ప్రశ్నను పూర్తిగా మార్చేశారు. దాన్ని పునర్నిర్మించారు.
ఎలా?
ముసలితనం, మరణం ఎవరిది అని అడగడానికి బదులుగా ఆయన సంభాషణను తిరిగి ఆ 12 లింకుల గొలుసువైపు మళ్లించారు. ఆయన చెప్పిన సమాధానమిది: ఆ ప్రశ్న సరికాదు.
ఓ!
సరైన ప్రశ్న ఇది: ఏ పరిస్థితి ఉండటం వలన ముసలితనం, మరణం వస్తోంది? దానికి సమాధానం: పుట్టుక ఒక అవసరమైన పరిస్థితిగా ఉండటం వలన ముసలితనం, మరణం వస్తోంది.
ఓ, ఇప్పుడు నాకర్థమవుతోంది. ఆయన ఎవరు అనే ప్రశ్నను పక్కన పెట్టి దేని నుండి లేదా ఎందుకనే ప్రశ్న వైపు దృష్టిని మళ్లించారు.
ఖచ్చితంగా.
ఇది చాలా చిన్న మార్పులా అనిపిస్తున్నా దీని ప్రభావం చాలా పెద్దది.
ఖచ్చితంగా. ఇది మొత్తం దృక్కోణాన్నే మార్చేస్తుంది. అసలు మ్యాజిక్ ఇక్కడే ఉంది. దుఃఖం గురించిన ప్రశ్నకు సమాధానమివ్వడంలో కాదు, ఆ ప్రశ్నే ఒక ఉచ్చు అని గ్రహించడంలో ఉంది.
అంటే ఎవరిది ఈ బాధ అనే ప్రశ్న మనం ఒక ఆత్మను వెతికేలా చేస్తుంది.
అవును, నిందించడానికో బాగుచేయడానికో బుద్ధుడు దాన్ని పూర్తిగా తప్పించుకున్నాడు. ఆయన చెప్పేది ఒక్కటే: ఎవరు జబ్బున పడ్డారని వెతకడం ఆపి, ఏ పరిస్థితులు ఈ జబ్బుకు కారణమవుతున్నాయో పరిశీలించడం మొదలుపెట్టండి.
గుర్తింపు నుండి ప్రక్రియ వైపు.
అవును, ఈ మార్పు, గుర్తింపు అంటే ఐడెంటిటీ నుండి ప్రాసెస్ వైపు, ఈ మొత్తం తాళాన్ని తెరిచే కీలకమైన తాళంచెవి.
కానీ ఒక్క నిమిషం, ఇది కేవలం ఒక తాత్వికమైన పదాల గారడీలా అనిపించడం లేదా? రోజు చివరికి బాధను అనుభవించేది ఎవరో ఒకరున్నారు కదా. ఈ విధంగా ఒక అబ్స్ట్రాక్ట్ ప్రక్రియ మీద దృష్టి పెట్టడం ద్వారా మనం వ్యక్తిగత బాధ యొక్క వాస్తవికతను తప్పించుకుంటున్నామని అనిపించదా?
ఇది చాలా ముఖ్యమైన సందేహం. ఇక్కడ బాధను నిరాకరించడం లేదు. బాధ వాస్తవమే, నొప్పి నిజమే. కాని ఆ బాధను నాది అని ముద్ర వేసి దానికొక యజమానిని సృష్టించే మన అలవాటును ప్రశ్నిస్తున్నాం.
ఉదాహరణకు?
ఉదాహరణకు దీని మనం ఆధునిక సైకాలజీతో పోల్చవచ్చు. తీవ్రమైన ఆందోళనతో బాధపడేవారిని తీసుకుందాం. ఈ ఆందోళన ఎవరిది అని అడిగితే అది వారిని నేనొక ఆందోళనపరుణ్ణి అనే గుర్తింపులో బంధించేస్తుంది.
అవును, నిజమే.
కాని ఒక థెరపిస్ట్ ఆ ప్రశ్నను ఇలా మార్చవచ్చు: ఏ పరిస్థితులు, నిద్రలేమి, ఎక్కువ కెఫీన్, ఒత్తిడితో కూడిన ఆలోచనలు ప్రస్తుతం ఈ ఆందోళన అనే భావన కలగడానికి కారణమవుతున్నాయి?
ఓ, ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది. ఇది కూడా గుర్తింపు నుండి ప్రక్రియ వైపు దృష్టిని మార్చడమే.
సరిగ్గా అదే.
అంటే బాధలేదని కాదు, కానీ ఆ బాధను నేను అనే కథకు అంటించుకోవడమే అసలైన సమస్య. బాధ అనేది ఒక వాతావరణం లాంటిది. అది వస్తుంది, పోతుంది. కాని నేను అనేవాడిని ఆ బాధతో సమానం చేసుకున్నప్పుడు అది శాశ్వతంగా ఉండిపోతుంది. ఆ బంధాన్ని తెంచడమే ఇక్కడ లక్ష్యం.
ఖచ్చితంగా. నువ్వు సరిగ్గా పట్టుకున్నావు. ఇది సమస్యను వ్యక్తిగతం నుండి విశ్వజనీనం చేస్తుంది. ఇది నా బాధ నుండి బాధ యొక్క స్వభావం వైపుకు దృష్టిను మారుస్తుంది.
ఈ మార్పు వచ్చినప్పుడు మనం బాధతో పోరాటానికి బదులుగా దానికి దారితీసిన కారణాలను పరిశీలించడం ప్రారంభిస్తాం.
అవును. గొలుసు ప్రకారం కోరిక నుండి తగులుకోవటం, దాని నుండి దుఃఖం వస్తాయి. కాబట్టి దుఃఖాన్ని అంతం చెయ్యాలంటే ఎవరో అనే ప్రశ్న దగ్గర ఆగిపోతే లాభం లేదు. ఎందుకు, దేనివల్ల అనే ప్రశ్నలే పరిష్కారానికి దారి చూపుతాయి.
కాబట్టి ఈరోజు మన చర్చలో దుఃఖానికి దారితీసే 12 కారణాల గొలుసును చూశాము. అవివేకమనే పునాది నుండి ముసలితనం, మరణం అనే భవనం ఎలా నిర్మితమవుతుందో అర్థం చేసుకున్నాము.
ప్రతి లింక్ తర్వాతి దానికి ఎలా అవసరమైన పరిస్థితిగా మారుతుందో చూశాము.
ఆ తర్వాత అత్యంత కీలకమైన విషయం నేర్చుకున్నాం. ఈ బాధ ఎవరిది అనే గుర్తింపుకు సంబంధించిన ఒక సహజమైన ప్రశ్నను, ఈ బాధ ఏ పరిస్థితి నుండి ఉద్భవిస్తుంది అనే ప్రక్రియకు సంబంధించిన శక్తివంతమైన ప్రశ్నగా ఎలా మార్చవచ్చో చూశాము. ఆ రెండు తాత్విక ఉచ్చులను, అంతా శాశ్వతం లేదా అంతా శూన్యం అనే అభిప్రాయాలను తప్పించే మధ్యమ మార్గం అని గ్రహించాము.
అవును. ఈ చర్చ మనకొక ముఖ్యమైన ఆలోచనను మిగులుస్తుంది. ఈ గ్రంథం ప్రకారం ఈ తర్కం గొలుసులోని ప్రతి అంశానికి వర్తిస్తుంది.
అంటే ముసలితనం మరణానికే కాదు, కోరికకు, అనుభూతికి, స్పర్శకు కూడానా?
అవును, అన్నింటికీ. కాబట్టి మనం మన రోజువారీ అనుభవాలను పరిశీలించేటప్పుడు ఈ కోపం ఎవరిది లేదా ఈ కోరిక ఎవరిది అని అడగడానికి బదులుగా ఈ కోపం ఏ పరిస్థితి నుండి పుడుతోంది లేదా ఈ కోరిక ఏ పరిస్థితి నుండి వస్తోంది అని ప్రశ్నించుకుంటే ఎలా ఉంటుంది?
వావ్!
ప్రశ్నను ఎవరిది నుండి దేని నుండి అని మార్చడం మన స్వీయ అనుభవాల పట్ల మన అవగాహనను, మన స్పందనను ఎలా ప్రభావితం చేయగలదు?